Welcome to RS creation farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9, 9:30 స్టార్ట్ అయ్యి 1, 1:30 దాకా ఉంటుందండి అంగడి అనేది. ఈ వారం జీవాలు తక్కువనే రావడం జరిగింది. కొద్దిగా వర్షాలు పడుతున్నాయండి ఇక్కడ మా దిక్కు. గొర్రె పొట్టేలు కానీ మేకలు కానీ తక్కువనే వస్తున్నాయి. ఈ సిద్దిపేట అంగట్లో తక్కువనే వచ్చినాయి. ఈ వారం కూడా బాగా తక్కువ వచ్చినాయి. ఇప్పుడు 2-3 వారాల నుంచి తక్కువనే వస్తున్నాయి. దుబ్బాకకు కూడా తక్కువనే వస్తున్నాయండి. రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం మార్కెట్లోకి వెళ్ళి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మార్కెట్లో వచ్చిన పొట్టేల రేట్ ఏ విధంగా తెలుసుకుందాం. పొట్టేళ్ళు, మేకలు తక్కువ, మేకలు ఒకటే గుంపు వచ్చింది. పొట్టేళ్ళు అవి అన్నీ తక్కువనే వచ్చినాయండి. ఓకే, మనం రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం వచ్చిన వాటిలో. ఈ మేకలు మాత్రం పెళ్ళిళ్ళకి తీసుకెళ్తారండి. ఈ మేకలు ఈ మహారాష్ట్ర మేకలు అంటారు, చోడ మేకలు అంటారు, కాటబడే మేకలు అంటారు, రకరకాలుగా ఉన్నాయి ఇవి. ఓకే,
ఎంత ఇవన్నీ?
ఎన్ని కావాలి? ఎనిమిది ఉన్నాయి.
జడ్డు మీద ఏం రేటు చెప్తున్నావు అన్ని జడ్డు మీద?
జట్టు మొత్తం ఎంత?
జట్టు మొత్తం 9,000 ఒకటి, 9 వేసుకున్నా.
ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి?
8 ఉన్నాయి.
రేటు బాగా చెప్తున్నాను.
చూడు నువ్వు పిల్లలు చూసే రేటు.
ఏదో నువ్వు అడుగు బాబు, 9,000 చెప్పిండు అడగ రాదే.
ఏ పడుతున్నా?
ఆయన మాట్లాడు, అడుగు.
6,000 కాడికి ఇద్దా? 6 కాడికి
ఆరుకాడికి వస్తాయి కదా.
వస్తేనే. అరే నేను అడగని ఇచ్చిన.
సరే ఆయన అన్నాడు, నువ్వే మాట్లాడు అదే మరి.
అదే నేను అన్నం తెస్తా. 800 రైస్ చెప్పు.
8.5, 6.5కి ఇస్తావా? అన్నీ కానీ
వ్యాపారి అయినా మాత్రం 8.5కు చెప్తా
వాజీ రేట్ అడిగాను, నువ్వు తక్కువ అడిగితే
ఏమున్నాయి?
అంటాడు, ఇస్తా అంటాడు.
అన్నీ ఒకటి ఉన్నాయా?
సారీ, ఇతను మాత్రం 6.5 ఆడుతుండు.
ఏంది
ఎవరు బాబు మీది?
మరి మిస్టానే ఈ పిల్ల ఏమున్నాయి చూడు.
ముష్టాల.
చూడు పిల్లలు చూసారు.
ఎంత అడిగినావు? ఎంత అడిగినావే?
ఒకటే 6.5.
6.5 అడిగినావా? పెద్దగా ఉన్నాయి కానీ పిల్లలు మనకు అంత తక్కువ అడిగినావు.
ఏంది ఉన్నాయన్న? ఎన్ని కిలోలు?
10 కిలో ఉన్నవా?
ఎన్ని అన్ని వెళ్ళాయి ఒక పిల్లలతో. ఈ పిల్ల ఏది వెళ్తుంది?
ఏది 10 కిలోలు కదా
7 వెళ్తుంది అన్న.
10 కిలో వెళ్తుంది, 10 కిలో పిల్లలు.
అన్న. బరాబరి ఆయన అన్ని 12 కిలోలు వెళ్తాయి కానీ 10 కిలోలు
12 కిలో యావరేజ్ చేసుకున్నా 12 కిలో మా వెళ్తుంది, 10-12 కిలో వెళ్తుంది. ఫైనల్గా ఏమిస్తాయి మరి?
దాన్ని దాచేది ఏముంది?
ఫైనల్ ఎంత ఇస్తావు అన్నాడు?
8 ఇస్తాయి ఊకేంది?
ఏ లోపల చెప్తా? ఏ లోపల కొద్దిగా చెప్తా?
ఏంది
ఏ లోపల బేరం ఉంది అన్నాడు.
అవి వాటిగా వారు సరే కానీ గాబరం
రేట్ అయితే తక్కువ అడుగుతారండి, మరీ తక్కువ అడుగుతారు.
అన్ని కాదు, చట్టి చట్టినే.
అదే జడ్డి జడ్డి అడుగుతున్నావు. అదే
నేను జట్టు రేటే చెప్తున్నా దాన్ని. నేను
8,000కి ఆయన ఇస్తా అంటుండు. ఇతను మాత్రం 7,000 లోపు ఇస్తా, 7,000 లోపు అడుగుతుండు. 6.5 అడిగిండు, 68 అడుగుతుండు, ఆయన ఇస్తలేడు.
ఏ పానాలు ఉన్నాయి
పెద్ద సైజు పిల్లలే ఇవి కూడా. ఫైనల్ ఏం రేట్ పెడతావు బాబు మరి?
అంతేనే.
7,000 పెడతావా? 7,000 పెడతావా?
7,000 లోపల
లోపలనే అంటున్నావా?
అన్నీ ఒక
బేరం బాగానే ఉంది.
చూడు, 1000 రూపాయలు డిఫరెంట్ ఉంది నీకు ఆయనకు మరి.
పిల్లలకు 1000 రూపాయలు అన్నా, అన్ని ఎత్తుకెళ్ళాడు కాదు 1000 రూపాయలు వేరే.
అదే అదే పిల్లలు అంతే అంతే. పొట్టేలు ఉన్నాయండి బాబు. పొట్టేలు నీయేనా ఇవి?
అన్ని మాయనే.
ఎన్ని తెచ్చినావు ఇలా?
15.
15 తెచ్చినావా?
15.
పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయండి. దగ్గర దగ్గర 12-13 కిలో పిల్లలు ఇవి. ఈ సైజు ఉన్నాయి పిల్లలు, పెద్ద సైజు పొట్టేలు పిల్లలు.
పెద్ద సైజు.
ఏం ధర చెప్పినా మరి?
12,500 చెప్తున్నా.
12,500 చెప్తున్నావా? ఓకే, 12,500 చెప్పిండండి ఈచ్ వన్. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే జోడి 25,000. పెద్ద సైజు పిల్లలు.
మంచిగా సైజు
వాళ్ళు చెప్పింది ఫైనల్ కదండి, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఫైనల్గా ఏమి ఇచ్చి పెడతాయి మరి ఇవి?
12,000 ధర ఇచ్చి పెట్టానే.
ఒక 500 దిగుతావు అంతేనా? అదే బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం అడిగితే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. కొంచెం రేట్లు గిరాకీ ఉన్నదా? గిరాకీ ఎట్లుంది? గిరాకీ మామూలుగానే ఉంది కదా.
మామూలుగా కట్టున్నది.
వర్షాలు పడి కొద్దిగా జర రేట్లు కూడా డౌనే అడుగుతురు, తక్కువ అడుగుతురు.
అదేం లేదు కదా, ఇదేం
ఈ సైజు పిల్లలు మనకి 7,000 అడిగారు. ఈ రకంగా ఉన్నాయండి పిల్లలు అయితే. పెద్ద గిరాకులు ఏం లేవంటారు. పెద్ద సైజు పిల్లలు కూడా 12-13 కిలో పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా 12,000తో ఇస్తా అంటాడు. ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. రేట్ అనేది మనం మాట్లాడుకుంటే బయట పెట్టి మాట్లాడితే ఇంకా కూడా తగ్గుతుంది. పెద్ద సైజు మేకలు అండి, 14,000 చెప్తుండ్రు. మీడియం ఉన్నాయి, పెద్దగా ఏం లేవు. సూడి మేకలు 14,000 చెప్తుండ్రు. 14,000 చెప్పిండు ఈ సైజు మేకలు. సూడి మేకలు 8 ఉన్నాయట, మిగతాయి పుట్టి మేకలు సడ విడివిడిగా అమ్ముతారండి ఇవి. ఈ సైజు ఉన్నాయి మేకలు. ఈ గొర్రె పిల్లలు ఏం చెప్పినా రేటు? 8.5 తోట. ఓకే, ఈ సైజు ఉన్నాయి పిల్లలు
రెండు చెప్పు.
10 కిలో ఉన్నది. ఇది కూడా 8,000తో చెప్తుండు.
8,000 ఉన్నాయి పిల్లలు.
ఈచ్ వన్ 8,000 చెప్తుండండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. అడిగిరా మేకలు మీరు?
అడుగుతురు అడుగుతురు.
ఓకే ఓకే, అడుగుతురా. ఈ మేకలు చూడు మేకలు 8 మేకలు 9,000తో అడుగుతారండి. అడిగే వాళ్ళు మాత్రం తక్కువ, బాగా తక్కువ అడుగుతారు. ఈ సైజు ఉంది మేకలు అయితే. లాస్ట్ 11 అంటారు, 10.5, 11 అంటారు. బేరం అనేది నడుస్తుంది. ఏలువాడు గొల్లు అండి, ఏలువాడు పనిచేస్తే గొల్లు. అన్నా నమస్తే, ఎన్ని వేసుకొచ్చిన గొల్లు ఇలా?
నమస్తే నమస్తే. 35 గొర్రెలు పొడేలతోటి
పొట్టేలతో 35 గొల్లు ఉన్నాయా? పిల్లలు ఏం లేవు అంటే సడలే మొత్తం సుడిగోళ్ళేనా?
పిల్లలు లేవు, అన్ని సుడిగోరు.
ఓకే, ధర ఏం చెప్తున్నా మరి?
ధర అంత మార్కెట్ ఏం లేదు, ధర బాగానే పెట్టినాడు కానీ డల్ డల్లే ఉంది.
మార్కెట్ డల్ డల్లే ఉందా? మరి దేనివల్ల డల్ డల్ ఉందంటావు?
ఏం పడ మరి ముసురు వాతావరణమా ఏందో అర్థమైతే.
ఈ రోజు వారం రోజుల నుంచి వానలే పడుతున్నాయి, మార్కెట్ ఏదో డల్లే ఉందంటావు.
వానలే పడబట్టి డల్లే ఉంది.
ఆహా, ప్రజెంట్ ఇప్పుడు ఇవి రేట్ ఏం చెప్పినా మరి? ఇవి సూడిగోళ్ళు 11.5 చెప్తున్నావు.
11.5 తోటి చెప్తున్నా. కొడేలతో అననే అయ్యా బోడగావు
ఒకటే గన్ను ఉన్నదా? లాస్ట్కి ఉన్నది. ఓకే, 11,000తో చెప్తున్నా అండి. సూడి గోళ్ళు అంటుండు. ఏళ్ళు వాడు పనిచేస్తే ఈ గోల్డ్ ఈ సైజు ఉన్నాయి గోల్డ్ అయితే. లాసుడు నిండు సూడికి ఏం లేవండి ఇవి, లాసుడు గోల్డ్ ఇవి. తగ్గుతుంది బేరం అనేది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ సైజు ఉన్నాయి గోళ్ళు మన ఏలువాడు పనిచేస్తే గోల్డ్ ఇవి కూడా.
సుడు గోరు మంచి కలర్ గోరు, ఒక్కటే కలర్ గోరు.
అదే అదే మంచి పనిచేస్తే ఏలువాడు పనిచేస్తే మంచిగానే ఉన్నాయి గోల్డ్.
జాతమాల.
మేక పిల్లలు అండి, మన మరక పిల్లలు పోతు పిల్లలు ఉన్నాయి ఇలా కూడా. బాబు ఎన్ని మరక పిల్లలు తెచ్చినావు ఇలా?
16 ఒకటి గొర్రెపోతు
16 గొర్రెపోతు. ఓకే, 16 పిల్లలు ఆడి అమ్మవా మరి? ఇవి
ఇవన్నీ విన్ని
ఆడి మగ కలిసి ఉన్నాయా? ఆడి మగ కలిసి ఉన్నాయా?
కలిసినాయి.
ఆహా, ధర ఏం చెప్తున్నాయి మరి?
చెప్తాన్నా 55, 6,000, 7,000.
అంటే పిల్లని బట్టి రేటు, పిల్లని బట్టి రేటు చెప్తున్నావు. జట్టి మీద అయితే ఏం రేటు ఇస్తావు మరి? మొత్తం లాట్ మీద అయితే జట్టి చెప్పు.
గట్టి అంటే 55.
55 చెప్తున్నావు. ఓకే, ఈ సైజు ఉన్నాయండి, సగం మగ ఉన్నాయి, సగం ఆడి ఉన్నాయి. జట్టు మీద అయితే 50 తోటి ఇస్తా అంటుండు. పిల్లలు మాత్రం పెద్దగా ఉండండి, మనం బేరం చేస్తే ఇంకా కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి.
హలో
55 అంటే ఎక్కువ రీజనబుల్ రేట్ అనిపిస్తుంది, కానీ ఇంకా తగ్గుతుంది రేట్ కూడా.
చెప్తున్నాడు.
5500 అండి ఈచ్ వన్, 11,000 జోడి. ఈ సైజు ఉన్నాయి పిల్లలైతే. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి, మనం బయాన పెట్టి మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఫైనల్గా ఏం రేట్ ఇస్తాయి మరి?
సోమవారం నాడు ఇచ్చిన
అవునే,
జత 10 తోటి ఇస్తాయి. ఇక
ఫైనల్గా చేత 10 తోటి ఇస్తావా? ఓకే, 10,000 తోటి ఇస్తా అంటుండండి. ఇవి ఈ సైజు ఉన్న పిల్లలైతే జత 10 తోటి ఇస్తా అంటాడు. ఓకేనా? గిరాకు ఉన్నదా? మార్కెట్ ఎట్లా డల్లే ఉందా?
ఇక ఉన్నాటికి మంచిగా ఉన్నది, ఏనాటికి మంచిగా.
ఉన్నాడు మంచిగా ఉంది. అదే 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 10,000 తోటి ఇస్తా అంటున్నాడు. మంచి రీజనబుల్ ప్రైస్ ఇది. ఈల్వాటి మేకలు అండి, ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే. అవి రెండు మేకలు.
ఇగో మేకలు ఇవి.
ఇవి ఎన్ని మేకలు మొత్తం?
ఇక అన్ని 8 ఉన్నాయి మేకలు.
ఏడా? 7. ఓకే, ధర ఏం చెప్పిరా అవి?
7 ఉన్నాయి, పిల్లలు 2. ధర 12.5.
12.5. ఈచ్ వన్ మేక 12,500 చెప్తున్నా అండి. 12,500 ఇది ఈచ్ వన్. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే. ఓకే, వాళ్ళు ఎంత అడుగుతారు?
వాళ్ళు 11.5.
ఏ తమ్ముడు ఎంత అడిగినా తమ్మి?
11,600 అడిగినావు. లాస్ట్ కానీ ఎంతకి ఇస్తా అంటుండు? ఇచ్చిండు, అయిపోయిందా? బేరం అయిపోయింది. 11,600 కూడా బేరం అయితే అయిపోయిందండి. ఈ సైజు ఉన్న మేకలు అయితే మంచి రీజనబుల్ ప్రైజే. సడ మేకలు ఇవి, సూడి మేకలు కూడా ఏం కావు ఇవి, ఒట్టి మేకలు ఇవి. ఇవి రెండు, ఇవి రెండు ప్లస్ అవి 4, 11,600 అండి. ఈ మేక మాత్రం జర బలువు ఉంది, మిగతా కొద్దిగా నాసు ఉన్నాయి మేకలు. ఈ సైజు ఉన్న మేకలు అయితే 11,600 కూడా బేరం అయితే అయిపోయింది. మంచి రీజనబుల్ ప్రైజే, ఏం కాదు. వర్షాలు స్టార్ట్ అయింది మళ్ళీ వర్షం కూడా. ఎన్ని పిల్లలు వేసుకొచ్చిరా ఇలా? 10 పిల్లలు వేసుకొచ్చిరా? పోయినా ఏమన్నా? ఏం రేటు చెప్తున్నావు 10 పిల్లలకు మరి? 5,000 చెప్తున్నారు. మేక పిల్లలు అంతే, గొర్రె పిల్లలు అంతేనా?
అన్నీ అంతే.
ఈ సైజు ఉన్నాయండి. ఈచ్ వన్ 5,000 చెప్తున్నారు. జోడి 10,000కి ఇస్తా అంటున్నారు. గొర్రె పిల్లలు మాత్రం మంచిగా ఉన్నాయి. 10,000 జోడి.
అన్నీ
ఈ సైజు ఉన్నాయి. 10,000 చెప్పారండి జోడి. ఎంత అడిగినా?
చాలా బేరంలా
35 తోటి. గంత అద్మానం అయిపోయింది మార్కెట్. 35 తోటి పిల్లలు వస్తాయి ఇవి.
5,000 11,000.
ఈ సైజు పిల్లల్ని 35 తోటి అడుగుతున్నాడా వ్యాపారస్తులు. రేట్లు అయితే బాగా డౌన్ అడుగుతున్నారు, చెప్పడం మాత్రం హెవీగా చెప్తున్నారు.
నేను మంచిగా అడుగుతాను. నేను అందరిలాగా మీరే కింద పడుతున్నాను.
కాబట్టి డౌట్.
ఇలా ఎన్ని ఆడి ఎన్ని మొగ ఉన్నాయి ఇలా?
ఇలా మొగై ఒక 3-4 ఉన్నాయి.
మిగతా అన్ని ఆడియేనా? ఎన్ని ఉన్నాయి మేక పిల్లలు మొత్తం ఇలా?
ఇలా 26 ఉన్నాయి.
26 ఉన్నాయా? అది గుర్రాలు ఉన్నాయి, ఏర్పడతలేవు.
ఏర్పడతలేవు ఇవన్నీ అవన్నీ.
26 మేక పిల్లలు జట్టి మీద మొత్తం లాట్ లాట్ ఏం రేటు చెప్తున్నావే?
ఏ కదే
జట్టి జట్టి రేటు ఎంత చెప్తున్నావు?
ఒక తక్కువ
జట్టి జట్టి ఏం రేటు చెప్తున్నావు మేక పిల్లలు?
గట్ట లక్ష మీదనే పడతాయి.
అంటే ఒకటి ఎంత చెప్పినావే?
అదే ఇక 4.
4,000 కూడా. ఈచ్ వన్ 4,000 చెప్తున్నా అండి. బార్గెనింగ్ చేసుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ సైజు ఉన్నాయి మేక పిల్లలు అయితే. రేట్ అయితే పెద్ద హెవీగా ఏం లేవు అంటుండండి. బేరం అయితే సల్లసల్లగా ఉంది అంటుంది పెద్ద మనిషి. ఈ రకంగా ఉన్నాయి పిల్లలు అయితే, ఇవన్నీ పిల్లలే. ఈచ్ వన్ 4,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 3,000 కూడా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయండి ఈ పిల్లలు అయితే. ఈ సైజు ఉన్న పిల్లలు ఈచ్ వన్
పెద్ద మనిషి తెలుసు ఆయన మన ల్యాబ్లో చూస్తాడు, లైవ్లో.
ఇస్తా. ఓకే ఓకే.
లివాడు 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 ఆయనే.
ఈ మేకలు నీయేనా?
ఆహా, మేకలు ఎన్ని? మూడు మేకలు అండి. వీళ్ళు ఏం ధర అయిపోయినావు?
దగ్గరికి కనిపియా, దగ్గరికి కనిపియా, దగ్గరికి కనిపియా.
దంగిడి కనికే. ఓకే ఓకే,
కొంటావా?
యాదే యాదే.
దగ్గరి అదే.
యాదే. ఓకే ఓకే, సరే. ఈ మూడు మేకలకు 2,000కి ఏం ధర చెప్తున్నావు?
11,000 అర్థం చెప్తుండు.
11,500. ఓకే, ఈచ్ వన్ 11,500 చెప్తున్నాండి. వీడియో తీసేటప్పుడు సైడ్ పడిపోతుంది అన్న. 11,500 చెప్తున్నాండి ఈచ్ వన్. ఏంటి చూస్తున్నా బాబు? ఈ సూడి మేకలు అండి 11,500 చెప్తున్నారు. మంచిగా ఉన్నాయి మేకలు మాత్రం. రేటు జర డౌనే ఉన్నాయని చెప్తున్నారు వీళ్ళు వ్యాపారస్తులు అయితే. ఈ సైజు ఉన్నాయి. ఓకే, ఈ పొట్టేలు ఏం ధర చెప్పింటే కనుక్కున్నా? కనుక్కున్నా పొట్టేలు ఏం రేటు చెప్పినావు? 9,000. పెద్ద సైజు పొట్టేలు అండి, 9,000 తోటి ఇస్తా అంటున్నాడు. పిల్లలు మాత్రం జబర్దస్త్ ఉన్నాయి. ఈ సైజు ఉన్నాయి. ఏ రకంగా ఉన్నాయి పిల్లలు, జబర్దస్త్ ఉన్నాయి పిల్లలు మాత్రం. 9,000 తోటి ఇస్తా అంటున్నాడు. గొర్రె రేట్ అయిపోయింది. ఏం రేట్ అయింది గొర్రె?
77.
77ఏనా?
77.
7,500 అండి ఈచ్ వన్ గొర్రె. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు. ఆల్రెడీ కటింగ్ వేస్తే కోతలు వేసారు. పెద్ద సైజు పొట్టేళ్ళు అండి 10,000 చెప్తుండ్రు. ఈ సైజు ఉన్న పిల్లలు 10,000 కోటి చెప్పిండు. పెద్ద పిల్లలు, ఇది కాదు ఇది కాదు. ఓకే, ఏలువాటి మేకలు అంటే ఇవి కూడా ఏలువాటికి పనిచేస్తాయి.
దీనికి 14.5 చెప్పిన, దానికి 13.5 చెప్పిన.
ఈచ్ వన్ పెద్ద మేకలు 13-14 వేలు చెప్తున్నారు. ఆ రెండు పెద్ద అయితే 15 చెప్తుండ్రు.
13.5 దీనికి అన్న తప్పించుకుంటలేను. దీనికి 14.5 అన్న. ఇది ఉంచుకుంటావా అది ఉంచుకుంటావా, ఏది ఇస్తావు, ఏది దేని పట్టుకుంటావు చెప్పు.
ఈ పెద్ద మేకలు ఏం చెప్పినా మరి?
పెద్దయా 16,000తో చెప్పిన.
16,000తో చెప్పినాం. పెద్ద సైజు మేకలు మాత్రం 16,000తో చెప్పిండండి. ఈ చిన్న మరకలు మాత్రం 13-14 వేలు అంటున్నాడు.
ఏమే అది 9.5.
16,000 ఈచ్ వన్, 32,000 జోడి పెద్ద మేకలు మాత్రం. ఆ చూడు మేకలు ఏం కావు కానీ.
కావు కావు చూడు.
ఓకే ఓకే, బార్గెనింగ్ ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. విడివిడిగా అమ్ముతారు మేకలు అయితే. నల్ల మేకలు అండి, ఆల్రెడీ బలనే బేరం అయిపోయినాయి. అన్న నువ్వే కొన్నావే?
నేనే ఉన్నాను.
ఓకే, ఎన్ని మేకలు కొన్నావు ఇవి మొత్తం?
15
15 మేకలు కొన్నావా? ఏం ధర పడదు ఇవి?
11.5.
11.5 తోటి. మంచి రీజనబుల్ రేటే ఉంది. కానీ రెండు పోతులు అలానే అవి?
రెండు పొద్దులు
ఆ రెండు పోతులు అలానే ప్లస్ 6 మరకలు ఉన్నాయండి. 9 మేకలు ఉన్నాయి. ఈ సైజు ఉంది మేక అయితే, మంచి సూడి మేక ఉంది ఇది.
చూడి
11,500 తీసుకున్నాడు. ఈయన కూడా వ్యాపారమేనండి. ఒక వ్యాపారస్తుని దగ్గర ఇతను కూడా వ్యాపారం చేసుకుంటూ ఈ మేకలు ఉన్నాయి. జబర్దస్త్ రేటు, మంచి రేటే వచ్చినాయి మేకలు. మరి 11,500 మంచి రేటే. సూపర్ ఉన్నాయి మేకలు, మంచిగా ఉన్నాయి. ఈ సైజు మేకలు అండి 11,500 తీసుకోవడం జరిగింది. 9 మేకలు పెద్దగా ఉన్నాయి, ఒక 6 మరకలు ఉన్నాయి,
6 మరకలు అంటే 2 పొద్దులు అలా
2 పోతుంది. రైట్ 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 రైట్, మంచిగానే వచ్చింది రేట్ అయితే, మంచి రీజనబుల్ రేట్ ఇది. 11,500 తీసుకోవడం జరిగింది. వీళ్ళకి కొంచెం చిన్నగా ఉన్నాయండి, మరకలు ఉన్నాయి అలా 3-4 మరకలు ఉన్నాయి, 2 పోతులు ఉన్నాయి.
3 మరకలు ఉన్నాయి.
మంచి రేట్ అండి, ఏం కాదు, సూపర్ రేటు.
ఓకేనా? 4500 తీసుకోవడం జరిగిందండి మరక పిల్లలు వ్యాపారస్తులు.
నంబర్ 1 పిల్లలు 4500 కోటి.
4500 ఇవి?
4500 కోటి ఇవి పిల్లలు.
ఈ పెద్ద అన్ని పెద్ద చిన్ని
పెద్ద పెద్ద యాకని అన్ని వేసుకోమంటానా?
వేరే ధరలా? 4500. మరి వాళ్ళు ఎవరు అడుగుతారు?
4500 కాడికి ఇన్ని ఇప్పుడు మొత్తం వేసుకోమన్నా.
ఈ కూడి మొత్తం చిన్న పెద్ద అన్ని.
20,000 కంచెలు ఇటు.
అదే మంచి రేటే. Okay okay. Each one 4500 అండి. గొర్రె పిల్లలు, మేక పిల్లలు అన్ని ఆల్రెడీ వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఎంత అడిగి 3500 అడిగిరా?
వాళ్ళు 30 వందలు 4500 అడుగుతాడు.
4500 అడుగుతుండా? Okay okay.
ఒకటి ఇడిచి పెడతా అంటాను, అది కష్టపోయింది.
అదే అదే అదే. ఎంత చెప్పినావు అన్న ఇవి?
18,000కు జత.
18,000 జత. పెద్ద సైజు పొట్టేలండి. 18,000 జోడీ చెప్తాడు. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే పెద్ద సైజు పిల్లలే 18,000కి ఇస్తా అంటుండు జోడి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉండండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా. ఈ సైజు ఉన్నాయండి పిల్లలు, పెద్ద సైజు పిల్లలు వచ్చినాయి ఇవన్నీ. అన్న ఎన్ని తెచ్చిన పిల్లలు ఇవ్వాలా? 17 పిల్లలు తెచ్చిరా? ఏం రేటు?
16 పిల్లలు ఒక గొర్రె.
16 పిల్లలు గొర్రె. ఈ 16 పిల్లలకి ఏం ధర చెప్తున్నావు?
9,000 కోటి.
9,000 ఒకటి. ఈచ్ వన్ 9,000 తోటి ఇస్తా అంటున్నా అండి. పెద్ద సైజు పిల్లలు ఇవన్నీ 9,000 తోటి ఇస్తా అంటున్నాడు. వాళ్ళు చెప్పింది ఫైనల్ రేట్ కాదు, మనం బేరం అనేది చేసుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. పెద్ద సైజు పిల్లలు అండి. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే 9,000 చెప్పిండు. ఫైనల్ ఏమి ఇస్తామన్నా మరి ఫైనల్ రేటు?
17,000, 17,500.
8,500 ఇస్తావు. 17,000, 8,500 ఇస్తా అంటున్నాడు. ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. రేట్లు ఏం లేవు భారీగా. పెద్ద సైజు పిల్లలు అయితే రేటు తక్కువనే అడుగుతారు. 8,000 కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి ఇవి. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే 9,000 తోటి అడిగి చెప్పిరండి గోల్డ్.
ఏడంగా చూసుకో.
ఇవన్నీ పెద్ద సైజు గోల్డే ఉన్నాయి, అన్నిటికీ పనులు ఉన్నాయి అంటుండు. 9,000 చెప్పారు. అతను 7.5 అడిగిండు, 7,500 అడిగిండు. ఈ సైజు గోల్డ్ ఉన్నాయి.
అడే ఆటగాడికి చెప్పిన 12
సడే అని అంటుండండి.
వద్దు, రావు రావు.
12 ఆటోలు
నువ్వు వేసుకో, ఏడు చూసుకో యాటలు. నేను వేస్తాను అది కదా, నీ యాటలు చేస్తాను.
ఈ రకంగా ఉందండి మార్కెట్ అయితే. జీవాజీ తక్కువనే వచ్చినాయి, ఇప్పుడిప్పుడు ఇంకా వస్తున్నాయి కూడా.
అరే ఏర్పడం ఎట్లా కొంటావు చేటు?
అడే ఆటగాడికి.
ఉన్నది దూడ పిల్లలు అండి, కుదం పిల్లలు మొత్తం ఇవి. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే. తమ్మి ఏం రేట్ చెప్పినావు దూడలకు?
17 అన్న.
ఎంత?
17.
17,000 జత, 17,000 జత చెప్తున్నా అండి. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే దూడ పిల్లలు ఇవన్నీ. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఫైనల్గా ఏమి ఇస్తావు తమ్మి మరి?
తగ్గే అవకాశం ఉందన్న.
ఎంత ఇస్తావు ఫైనల్ రేటు?
16.
16. ఈచ్ వన్ 8,000 తోటి ఇస్తా ఉంటుంటే మొత్తం దూడ పిల్లలు, ఈ సైజు ఉన్న పిల్లలన్నీ. ఓకే ఓకే తమ్మి.